అందరికీ నమస్తే అండి. ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత వాళ్ళ బయోపిక్లు తీయడం సర్వసాధారణం. అది సినిమా సెలబ్రిటీలు అవని, రాజకీయాలు అవని, లేదా వ్యాపార దిగ్గజాలు అవని వాళ్ళ బయోపిక్లు తీస్తుంటారు సాధారణంగా. ఇప్పుడు అవి ట్రెండ్ అనమాట, సీజన్ అది నడుస్తోంది. సో ఈ నేపథ్యంలోనే ఆల్రెడీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి సంబంధించిన బయోపిక్లు వచ్చాయి. యాత్ర అని అదని ఇదని కంప్లీట్గా అవి ఒక పార్టీకి ఫేవర్గా నాణ్యానికి ఒకవైపే చూపించారు, రెండో వైపు చూపించారు. అలాగే కథానాయకుడు మహానాయకుడు అని ఎన్టీఆర్ గారికి సంబంధించిన బయోపిక్లు బాలకృష్ణ గారు తీశారు. ఆఫ్ కోర్స్ దెబ్బతిన్నారు, అది సరిగ్గా కుదరలేదు, ఫ్లాప్ అయ్యాయి, సినిమాల పరంగా అంతగా ఆకట్టుకోలేదు. కానీ మహానటి అని సావిత్రి గారి బయోపిక్ బాగా హిట్ అయింది. అలా కొన్ని కొన్ని బయోపిక్లు స్పోర్ట్స్ ఆడేవాళ్ళు వాళ్ళ బయోపిక్లు కూడా హిట్ అవుతాయి. సో ఇప్పుడు చంద్రబాబు గారి బయోపిక్ ఒకటి చర్చల్లోకి వచ్చింది కొత్తగా. చర్చల్లోకి రావడానికి కారణం ఏంటంటే కన్నడ అగ్రనటుడు శివరాజ్ కుమార్ మొన్న విజయవాడ వచ్చారు. ఆ సందర్భంగా అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన సందర్భంగా ఆయన చంద్రబాబు నాయుడు గారి బయోపిక్లో నాకు నటించాలని ఉంది, అవకాశం వస్తే నేను ఖచ్చితంగా యాక్ట్ చేస్తానని చెప్పారు. ఆల్రెడీ ఆయన కొన్ని తెలుగు సినిమాల్లో యాక్ట్ చేస్తున్నారు. ఇదివరకు పెద్ద పునీత్ రాజ్ కుమార్, శివరాజ్ కుమార్ ఇద్దరూ కూడా కన్నడ అగ్రనటుడు రాజ్ కుమార్ గారు కుమారులు అనమాట. సో పునీత్ రాజ్ కుమార్ మరణం తర్వాత శివరాజ్ కుమార్కి అంటే ఆ ఫ్యామిలీ పట్ల కొంత పాజిటివ్ ర్యాపో పెరిగింది. అండ్ సౌత్ ఇండియాలో ఆయన పేరు మొత్తం పెరిగింది. సో దాంతో శివరాజ్ కుమార్ కూడా అడపదడప ఇతర భాషల్లో కూడా నటిస్తున్నారు. సో తెలుగులో కూడా ఆయన పెద్దిలో నటిస్తున్నారు. And Gummadi Narsaiah MLA, CPI party MLA, ఆయన బయోపిక్లో కూడా శివరాజ్ కుమార్ నటిస్తున్నారు. అంటే కొంచెం ఆ పోలికలో ఎలా ఉండడంతో ఆయన తీసుకున్నారనమాట. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి బయోపిక్లో నేను నటిస్తాను, నాకు ఇంట్రెస్ట్ ఉంది, అవకాశం ఉంటే నేను రెడీ అని చెప్పి ఆయన చెప్పడంతో అసలు చంద్రబాబు గారి బయోపిక్ ఏమైనా చర్చలు జరుగుతున్నాయా అని ఒక చర్చ మొదలైందనమాట. అయితే సినీ రంగంలో మేబీ ఆ చర్చలు అయితే ఉన్నాయి, కానీ ఇప్పుడు కాదు, చంద్రబాబు గారు రిటైర్మెంట్ తర్వాత ఉండొచ్చు అని అంటున్నారు. అయితే చంద్రబాబు గారు ప్యూర్ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తి, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రిగా, ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ముఖ్యమంత్రిగా పనిచేశారు. రాజ్ కుమార్ గారి కిడ్నాప్ జరిగింది. అంటే శివరాజ్ కుమార్ తండ్రి రాజ్ కుమారు 2000 సంవత్సరం జూలై ఆ టైంలో కిడ్నాప్ అయ్యారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. నిజానికి ఆ కిడ్నాప్ వ్యవహారానికి ఆంధ్రప్రదేశ్తో సంబంధం లేదు. అప్పుడు ఆయన ఏదో తమిళనాడులో ఎక్కడో షూటింగ్లో ఉన్నప్పుడు వీరప్పన్ గ్యాంగ్ అతన్ని కిడ్నాప్ చేశారనమాట. అప్పుడు కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వానికి తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వానికి విపరీతంగా గ్యాప్స్ వచ్చాయి. మీరు ఫెయిల్యూరు, మీరు భద్రత కల్పించలేదు, అది ఇది అని.
చివరికి దాదాపుగా 100 రోజులకు పైగా రాజ్ కుమార్ వీరప్పన్ చెరలో ఉన్న తర్వాత చివరికి అప్పుడు వదిలారనమాట. సో అప్పుడు చంద్రబాబు గారు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల సీఎంగా ఉన్నప్పుడు వీళ్ళతో కోఆర్డినేట్ చేసేవారని, ఈ సమస్యను కాస్త సామరస్యంగా పరిష్కరించడంలో కొంతవరకు కేంద్రంలో కూడా ఈయన కీలకం అనమాట అప్పుడు. సో అప్పుడు కేంద్రం ద్వారా కూడా పావులు కదిపారని, ఎన్డీఏ కన్వీనర్గా ఉన్నారు చంద్రబాబు గారు. సో కేంద్రం ద్వారా పావులు కదిపారని, అండ్ అంటే జటిలం అవ్వకుండా మరీ పీక్స్కి వెళ్లకుండా తనకున్న అనుభవాన్ని, తనకున్న సమర్థతను కొంత ఉపయోగించి కాస్త డీల్ చేశారనేది అంటారు. అంటే పూర్తిగా ప్రత్యక్షంగా చంద్రబాబు గారి ప్రమేయం లేదు అందులో. పూర్తిగా ప్రత్యక్షంగా ప్రమేయం ఉన్నది కర్ణాటక అండ్ తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వాలు, ఆ రాష్ట్రాలకు సంబంధించిన వ్యవహారమే, ఆంధ్రప్రదేశ్కి అసలు సంబంధం లేదు. కానీ ఈయన అప్పుడు నేషనల్ పాలిటిక్స్లో కీలకంగా ఉన్నారు కాబట్టి అప్పుడు రాజ్ కుమార్ గారికి సౌత్ ఇండియా మొత్తం ఉండేది కాబట్టి, పేరు ఉండేది కాబట్టి ఈయన కొంత ఇన్వాల్వ్ అయ్యారు, బ్యాక్ ఎండ్లో కొంత వర్క్ చేసి ఆ ప్రభుత్వాలతో కోఆర్డినేట్ చేశారని అంటారు. సో ఈవెన్ అదొకటిను. తర్వాత బాలకృష్ణ గారికి అండ్ రాజ్ కుమార్ ఫ్యామిలీకి, అంటే నందమూరి ఫ్యామిలీకి రాజ్ కుమార్ ఫ్యామిలీకి మంచి పరిచయాలు ఉన్నాయి. ఆ విషయం రాజ్ కుమార్ గారు చాలాసార్లు చెప్పారు, బాలకృష్ణ గారు చాలాసార్లు చెప్పారు. పునీత్ రాజ్ కుమార్ విగ్రహావిష్కరణకు బాలకృష్ణ గారు వెళ్ళారు. సో అక్కడ ఇద్దరి మధ్య కొంత సెంటిమెంట్స్, ఎమోషనల్ టచ్ కూడా కనిపించింది. సో అప్పుడు శివరాజ్ కుమార్, బాలకృష్ణ ఎంత సన్నిహితులు, ఎంత ఆప్తులు అనేది అప్పుడు తెలిసిందనమాట. సో అంటే ఇలా తెలుగు ప్రేక్షకులకు కానీ అండ్ ఈ ఫ్యామిలీలకు కానీ రాజ్ కుమార్ చాలా దగ్గర వ్యక్తి, శివరాజ్ కుమార్ దగ్గర వ్యక్తి. కాబట్టి చంద్రబాబు గారు బయోపిక్ తీయాలని తనలో ఇంట్రెస్ట్ ఉండడంలో పెద్ద ఆశ్చర్యం లేదు. ఆయన ఒక నటుడు, ప్లస్ ఆయనకు అభిమాన నాయకుడిగా చంద్రబాబు గారు కాబట్టి బయోపిక్ తీయడానికి ఇంట్రెస్ట్ చూపించడంలో ఆశ్చర్యం లేదు. అయితే ఇప్పుడు అవసరమా? ఇప్పుడు యాక్టివ్ పాలిటిక్స్లో ఎంత లైవ్లో ఉండగా సరే ఇప్పుడు తీస్తారా, ఇప్పుడు అవసరమా అనేది ఆలోచిస్తున్నారు అనమాట. ప్రస్తుతానికి ఏమైనా పొలిటికల్ మూమెంట్ బయోపిక్లు అంటే కొంతమంది ఏదో వేలు పెట్టి అడ్డగోలుగా తీసేస్తున్నారు. ఈ యాత్ర తీశారు కదా, అడ్డగోలుగా తీశారు, నాణ్యానికి ఒకవైపు చూపించారు, రియాలిటీ చూపించాలి. అలాగే బాలకృష్ణ గారు కూడా బయోపిక్లు తీసి ఫెయిల్ అయ్యారు. సో బయోపిక్లు అనేవి వాస్తవం చూపించాలి, అందులో ఉన్న ఎమోషన్స్, అందులో ఉన్న డ్రామాను సినిమాటిక్గా, రియల్ లైఫ్ని సినిమాటిక్గా, ఎమోషనల్గా, డ్రామాటిక్గా తీర్చిదిద్దాలి. దానికి చాలా బ్యాక్ అండ్ వర్క్ చేయాలి. సో చంద్రబాబు గారు లాంటి పర్సన్ గడిచిన 45 సంవత్సరాలుగా ఆయన రాజకీయాల్లో ఎమ్మెల్యేగా కావచ్చు, మంత్రిగా కావచ్చు, ప్రతిపక్ష నేతగా, ముఖ్యమంత్రిగా అండ్ నేషనల్ లెవెల్లో ఆయనకున్న మొత్తం ఇదంతా బయోపిక్గా తీయాలంటే చాలా పెద్ద టాస్క్, చాలా పెద్ద సవాల్. ఒక పార్టీని సంక్షోభం నుంచి హ్యాండిల్ చేసి మళ్ళీ సంక్షోభంలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ దాన్ని గాడిలో పెట్టి, సో పార్టీ ఓడిపోయినా మళ్ళీ మళ్ళీ గెలిపించి, సో అనేక సవాళ్ళు ఎదుర్కొన్నారు. రాజకీయాలకు ఆయన బయోపిక్ ఒక పెద్ద పాఠం. భవిష్యత్ తరాలు రాజకీయాల్లోకి రావాలంటే ఈ బయోపిక్ చూడడానికి ఒక పాఠంగా తీసుకునేలా ఉండాలి. అలాగే పరిపాలనలో కూడా సంస్కరణలో కూడా ఒక పాఠంగా ఉండాలన్నమాట. సో దాన్ని తీయాలంటే ఒక పెద్ద సవాల్. అటువంటి సవాల్ స్వీకరించడానికి ఏ దర్శకుడు సిద్ధంగా ఉన్నాడు, ప్లస్ ఇది సమయమా టైమా అనేది కూడా ఆలోచిస్తున్నారు. కానీ హీరో మాత్రం ఆయన ఇంట్రెస్ట్ చూపించడం ఆహ్వానించదగ్గ పరిణామం. Thank you.